Praise the Lord. ఆత్మస్వరూపి అదృశ్య దేవుడైన త్రియేకనాథుని నామములో మీ అందరి మీద ఆత్మ సమృద్ధిగా కుమ్మరింపబడును గాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వాక్య భాగము. పరిశుద్ధాత్మ పొందవలెనని ప్రార్థన చేసిరి. యేసయ్య పాద సన్నిధిలో నిలిచి మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తమై బాప్తీసం పొంది కనిపెట్టి ఉపవసించి ప్రార్థించి పరిశుద్ధాత్మ చేత నింపబడి నడిపించబడుచున్న ఆత్మ సంబంధులారా, ఆత్మీయులారా, ఆత్మ నియమమును పాటించు వారలారా, ఈ కృపాకాలములో మనుషులందరి మీద నా ఆత్మ కుమ్మరింపబడుచున్నది. ఏ ఒక్కరూ ఆత్మ లేని వారై ఉండకూడదు, ఉండరాదు. మనమందరము ఆత్మను పొందుకొనిన వారమై ఆత్మలో వర్ధిల్లుచు ఆత్మ ఫలము కలిగిన వారమై ఆత్మీయ యాత్రలో ప్రయాణము చేయుచు ఆయన ఆగమమునకు మనము సిద్ధపడవలెను. ఆది అపోస్తుల కాలములో అపోస్తులు సంఘస్థులు పరిశుద్ధాత్మ పొందవలెనని వారి కొరకు ప్రార్థించిరి. అవును ప్రియులారా, మనమందరము కూడా పరిశుద్ధాత్మ పొందుటకు, అనేకులు పొందుటకు ప్రార్థించే వారమై ఉండవలెను. క్రైస్తవులలో, నామకార్థ క్రైస్తవులలో, సేవకులలో, సంఘములో పరిశుద్ధాత్మ కుమ్మరింపు కొరకు ప్రార్థించవలెను. మనలో ఉన్న ఆత్మ ఉజ్జీవం అనేకులలో రగులుకొనున్నట్లుగా ప్రార్థించెదము. యేసయ్య శిష్యుల శిష్యులకు ఖండితముగా ఆజ్ఞాపించెను కదా, మీరు యెరూషలేము నుండి వెళ్ళక తండ్రి వాగ్దానము కొరకు కనిపెట్టుడి, మీరు పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందెదరు. వారందరూ ఏక మనసుతో ఎడతెగక ప్రార్థించిరి. పెంతెకోస్తు పండగ దినమున వారందరూ పరిశుద్ధాత్మతో నిండుకొనిన వారైరి. ఆత్మ వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాటలాడసాగిరి. పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. వారు చేతులు ఉంచినప్పుడు అనేకులు పరిశుద్ధాత్మను పొందిరి. వారు బోధించినప్పుడు పరిశుద్ధాత్మ దిగెను. పరిశుద్ధాత్మ చేత సేవ కొరకు పంపబడిరి. ఈ కడవరి దినములలో అట్టి పరిశుద్ధాత్మ అనుభవములు సేవకులలో, సంఘములలో, విశ్వాసులలో మరింత కనబడునట్లుగా ప్రార్థించెదము. యేసయ్య కూడా నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై వేరొక ఆదరణకర్తను సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహింతును. ఆయన మీతో కూడా ఉండును, మీలో ఉండును. అవును ప్రియులారా, పరిశుద్ధాత్ముడు సమస్తమును మనకు బోధించు బోధించును. యేసయ్య చెప్పిన సంగతులన్నీ మనకు జ్ఞాపకం చేయును. ఆదరణకర్తయై ఉండును. పరిశుద్ధాత్ముడు మన యొద్దకు వచ్చి పాపములను గూర్చియో, నీతిని గూర్చియో, తీర్పును గూర్చియో లోకమును ఒప్పింపచేయును.
మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మనలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావునకు లోనైన మన శరీరములు కూడా మనలో నివసించుచున్న పరిశుద్ధాత్మ ద్వారా జీవింపచేయును. ఈ దీన శరీరం మహిమల శరీరముగా, మర్త్యమైపోయే ఈ శరీరం అమర్త్యతను, క్షయమైపోయే ఈ శరీరం అక్షయతను ధరించుకొని మహిమలో ఆయనతో కూడా ఉండునట్లుగా చెయ్యును. ఆత్మ పెళ్లి కుమార్తె ఎక్కిరమ్ము అని స్వరం వినబడినప్పుడు పరిశుద్ధాత్ముడు సిద్ధపరిచిన పెళ్లి కుమార్తెను మేఘముల మీద తీసుకుని వెళ్ళి ఆయన ఎదుట నిలబెట్టును. యుగయుగములు ఆయనతో కూడా ఉందుము. ప్రార్థన. ప్రియ పరిశుద్ధాత్ముడా, నీ పరిశుద్ధమైన పాదములకి స్తుతి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. ఈ కడవరి దినములలో మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను అని మీరు వాగ్దానం చేసి ఉన్నారు. నిశ్చయముగా ప్రభువా, సంఘములలో, సేవకులలో, కుటుంబములలో, విశ్వాసులలో, క్రైస్తవులలో, నామకార్థ క్రైస్తవులలో, అన్యజనులందరి మీద మీ ఆత్మ కుమ్మరింపు జరుగునట్లుగా మీరు కార్యములు చేయమని ప్రార్థిస్తున్నాం. ఆ విధంగా ప్రార్థించగలిగిన ఆత్మని నాలో మాలో మీరు కుమ్మరించమని కోరుతున్నాను ప్రభా. మీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మ కార్యములు మరి ఎక్కువగా క్రియ జరుగునట్లుగా మీరు కృపదయచేయండి. మీరు త్వరగా రాబోతూ ఉండగా పెళ్లి కుమార్తెకి మేము సిద్ధపడునట్లుగా ప్రభువా, ఆత్మ అనుభవాల మధ్య నడిపించబడ్డానికి, ఆత్మ ఫలము కలిగి ఉండడానికి, ఆత్మ వరములతో నింపబడడానికి, కృపా వరములతో నింపబడుచు మీ ఆగమమునకు సిద్ధపడునట్లుగా కృపదయచేయమని యేసు పేరట వేడుకొని ఆత్మను పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ పరిశుద్ధాత్మను పొందుకొని ఉందురు గాక. God bless you.